హాయ్, బీట్రూట్ అస్సలు తినరే, ముఖ్యంగా ఆడపిల్లలు. నెల నెల ప్రాబ్లం ఉంటుంది కాబట్టి తప్పక తినాలి. పచ్చిగా తినటం, జ్యూస్ చేసుకొని తాగటం ఇష్టం లేదా? అయితే ఇలా స్నాక్స్ లాగా చేసుకొని తినండి. ఎలాగైతే మీరు తినటం ఆడపిల్లల కన్నా తల్లిగా మాకు ముఖ్యం. అందుకే బీట్రూట్తో ఈ స్నాక్స్ తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఇక్కడ నేను రెండు మీడియం సైజు బీట్రూట్ పీల్ తీసేసుకొని ఒకసారి వాటర్లో కడుక్కున్న తర్వాత రౌండ్గా సన్నగా పీసెస్ లెక్క కట్ చేసుకున్నాను. ఇలా పీసెస్ లెక్క కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకదాని మీద ఒకటి పెట్టేసి నిలువుగా ఇలా వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఈ బీట్రూట్లో నేను రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లోర్, కొంచెం కరివేపాకు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం మొత్తం వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. బీట్రూట్లో వాటరే మ్యాక్సిమం సరిపోతుంది. సరిపోకపోతే దాని మీద కొన్ని వాటర్ అనేది చల్లుకొని డ్రైగా కలుపుకోండి, లూజ్గా అస్సలు కలుపుకోవద్దు. నేను చూపించినట్టుగా కలిపి పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పొయ్యి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా కలిపి పిండిలో కలిపి పెట్టుకున్న బీట్రూట్ చిప్స్ ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా క్రిస్పీ అయ్యేంత వరకు అటు ఇటు కలుపుతూ లైట్గా కొంచెం దించేటప్పుడు కొంచెం కరివేపాకు అనేది వేసుకోండి. గార్నిష్కి చాలా బాగుంటుంది, తినటానికి కూడా అద్భుతంగా ఉంటుంది అనమాట. కరివేపాకు తినటం కూడా హెయిర్కి చాలా మంచిది అన్నమాట. చూసారు కదా, మొత్తం నేను బీట్రూట్ చిప్స్ ఎలా ఫ్రై చేసుకున్నానో తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.
చూసారా బీట్రూట్ చిప్స్ క్రిస్పీగా ఉంది. అసలు మనం బీట్రూట్తో ఈ చిప్స్ తయారు చేసామనేది కూడా తెలీదు. తింటూ ఉంటే ఆలు తిన్న ఫ్లేవర్ వస్తుంది తెలుసా. ఈ చిప్స్ బీట్రూట్తో చేసినట్టుగా లేదు, భలే ఉందండి. డైరెక్ట్గా పిల్లలు బీట్రూట్ తినని పిల్లలు, అలాగే జ్యూస్ చేసి తా జ్యూస్ చేసి ఇచ్చినా తాగని పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా చిప్స్ లెక్క చేసి పెట్టండి. రక్తహీనతను దూరం చేస్తుంది, మంచి ఫేస్ మంచికి మంచి కలర్ అనేది వస్తుంది అనమాట బీట్రూట్ తినటం వల్ల. జ్యూస్ తాగితే ఇంకా హెల్త్కి చాలా మంచిది. కానీ ఇప్పుడు పిల్లలు తినట్లేదు కదా, ఇలా చిప్స్ లెక్క చిప్స్ లెక్క చేసి పెట్టేసేయండి. ముఖ్యంగా ఆడపిల్లలండి, ఆడపిల్లలు అస్సలు తినరు అనమాట. తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇలా చిప్స్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ టీ టైమ్ స్నాక్స్ లాగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. భలే క్రిస్పీగా ఫ్రై అయ్యాయి, వేరే లెవెల్ ఉంది అసలు. ఉంటా మరి, బాయ్.